Hi guys, welcome back to my channel. ఈరోజు మనము మజ్జిగని ప్రిపేర్ చేయబోతున్నాం. ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అయింది కదా, సో సమ్మర్ సీజన్లో afternoon ఇలా అయితే ప్రిపేర్ చేసుకుని తాగండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మనము ఒక గిన్నె తీసుకొని, ఇప్పుడైతే నేను ఒక హాఫ్ లీటర్ క్వాంటిటీ ప్రిపేర్ చేసి చూపిస్తున్నా మీకు. సో ఇలా అయితే ఉండలు అనేది లేకుండా బాగా పెరుగుననేది మనము ఇలా స్మాష్ చేసుకునేసేయాలి. మీ దగ్గర మిషన్ అనేది లేకుంటే మజ్జిగ చిలికే కెట్ అనేది ఉంటుంది, లేకుంటే స్పూన్లో అయినా స్మాష్ చేసుకునేసేయండి. ఇలా ఎంత కావాలో అంత వాటర్ అనేది తీసుకునేసి ఇప్పుడు కొంచెం సాల్ట్, మీరు క్వాంటిటీ బట్టి సాల్ట్ అనేది తీసుకోండి. నేను ఇంత క్వాంటిటీకి ఒక చిన్న స్పూన్తో వేస్తున్నా, ఇంతైతే సరిపోతుంది. అలాగే ఆనియన్స్ని కూడా ఇలా సన్న సన్న కట్ చేసుకుని వేసుకునేసేయండి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత కొత్తిమీరని కూడా ఇలా సన్న సన్న కట్ చేసుకునేసి వేసుకునేసేయండి. సో కొత్తిమీర ఆనియన్స్ అనేది కొంచెం సన్న సన్న కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దానికి కొంచెం పోపు అయితే వేసేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకునేసి ఆవాలు కొన్ని, అలాగే కొన్ని సన్న సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఆయిల్ అనేది తక్కువ తీసుకోండి ఈ మజ్జిగకి. చూసారు కదా, ఇంతైతే తీసుకునేసి ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకునేసిన తర్వాత లైట్గా ఇప్పుడు ఈ పోపుని మజ్జిగలోకి వేసేసేయడం అంతే. ఇంతే సింపుల్గా మనకి మజ్జిగ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు పోపుని కూడా వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇంతే సింపుల్గా మనము ఇలా అయితే మజ్జిగని ప్రిపేర్ చేసుకొని afternoon టైంలో ఈ సమ్మర్ సీజన్లో ఇలా ప్రిపేర్ చేసుకుని తాగితే సూపర్ ఉంటుంది, నిజంగా చెప్తున్నా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసి సో మనము ఫైనల్గా వీటిని సర్వ్ కూడా చేసుకునేసి సింపుల్గా మనకి మజ్జిగ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ అయితే చూసారు కదా, సింపుల్గా మీరు కూడా ఇలా మజ్జిగనైతే ప్రిపేర్ చేసుకునేసేయండి. చూడండి, ఫైనల్గా మనము ఇలా ఒక స్టీల్ గ్లాస్లోకి అయితే మనము సర్వ్ చేసుకున్నాం. సో మీరు ఇంట్లోకైనా మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ఫైనల్గా ఇంకా డెకరేట్కి ఇలా కొత్తిమీరని అయితే యాడ్ చేస్తున్నాను నేను పైన. ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీస్ చూసారు కదా, సింపుల్గా ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్ బాయ్.